శివాయ.
స్వామి, మీ పేరు స్వామి?
ఎర్రగల బ్రహ్మయ్య స్వామి.
స్వామి, ఇక్కడ ఈ పొలాల్లో, చెరువులో ఈ గుడి శివాలయం కట్టడానికి ముఖ్య కారణం ఏంటి స్వామి?
స్వామి, కారణం వచ్చేసి 2009వ సంవత్సరం నుంచి ఒక ఇక్కడ స్వామివారు ఉద్భవించే 3 నెలల ముందు నుంచి నాకు అన్ని స్వప్న దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క స్వప్న దర్శనంలో బ్రాహ్మణులందరూ వచ్చేసి పెద్ద పెద్ద దూలాలు మోసినట్లు, గుడులు కడుతున్నట్టు అవన్నీ స్వప్న దర్శనం చూపెడతా ఉంది. 3 నెలల నుంచి నాకు బాగా దైవ కార్యక్రమం స్వప్న దర్శనంతో పాటు ఆ యొక్క స్వప్న దర్శనంలో కొన్ని నందీశ్వరుని వాహనాలు అయినట్టు ఎద్దులు వచ్చేసి నన్ను తరుముతున్నట్లు, ఈ యొక్క క్షేత్రానికి ఇటు పంపిస్తున్నట్లు నాకు స్వప్న దర్శనం ఇవ్వటం వల్ల నేను ఒక ఇక్కడ మాకు ఇక్కడ ఈ స్వామివారి వెనక భాగంలో పొలం ఉన్నట్లయితే ఇంటి దగ్గర ఉండలేక ఆ యొక్క ఏం చేస్తాము, ఆ పొలం దగ్గర రావడం జరిగింది.
మీదేనా పొలం?
మాదే స్వామి.
చెప్పండి.
ఆ పొలం దగ్గరకు వచ్చేసి ఆ రోజు మా నాన్నగారు చెన్నకేశవ స్వామి కొలుపులు జరుగుతుంటే ఆ నెల పొంగల కార్యక్రమాలు ఇంటి దగ్గర ఉంటే నాకు అక్కడ తలనొప్పిగా వచ్చేసి నేను యొక్క పొలం దగ్గరకు వచ్చి ప్రశాంతంగా ఉందామని ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. పోయేటప్పుడు స్వామివారు ఇక్కడ వెలిసిన లేదు, ఆనవాలు అనేది లేదు. పోయేటప్పుడు కాదు కాలంలో అక్కడ పోయి మళ్ళీ తిరిగి మాకు ఒక రూట్లో వెళ్దాం అనుకున్నారు. ఒక మెరుపులాగా ఇక్కడ నాకు కనబడడం జరిగింది. ఏందా ఇక్కడ అని చెప్పి ఇంకా వాగులో నుంచి నడుచుకొని వచ్చినప్పుడు అప్పటికే స్వామివారు స్వయంలో ఉద్భవించి ఈ యొక్క రాగి చెమ్మంతా ఎత్తులో స్వామివారు ఉండడం జరిగింది. స్వామివారిని చూసి నేను ఏం చేయాలో నాకు అర్థం కాక అప్పటి నుంచి నాది ఎంఎస్ బీఈడి పూర్తయిపోయి ఇట్లా దైవపరంగా రూట్లో లేకుండా నాస్తివాదంలో ఉండేవాడిని, హేతువాదంగా ఉండేవాడిని. స్వామివారి దర్శనం ఏందా ఇక్కడ అని చెప్పి ఆ యొక్క శిరస్సు మీద నేను స్పర్శ, కాలుతో స్పర్శ చేయడం వల్ల నా మనసులోకి ఓంకారనాదం అనేది వినిపించడం జరిగింది. ఆ వినిపించినప్పుడు స్వామివారి దూరంగా ఉండి ఒక 11 సార్లు ఓం నమః శివాయ మంత్రం జపించుకొని నేను బయటికి జరుగుతుంటే అప్పుడు నా యొక్క ఒంట్లోకి నేనేదో తప్పు చేసిన భావన అనేది నాకు కలగడం జరిగింది. తద్వారా ఈ విషయాన్ని ఇంతతోటే వదిలిపెడదాం, ఎవరు చూడలేదు కదా, మధ్యాహ్నం మంచి 2 గంటల 3 గంటల ప్రాంతంలో ఎవరు ఈ యొక్క నిర్మాణ ప్రదేశంలో ఎవరు ఇక్కడ లేరు. లేని సమయంలో నేను చూడడం జరిగింది. ఇక ఈ విషయాన్ని నేను చూడటం ఎందుకులే, ఎవరో ఒకరు వచ్చి చూస్తారులే, వాళ్ళకి వెళ్ళిపోతుందని చెప్పి నేను వదిలిపెట్టి ఉన్నా. కానీ మా యొక్క గ్రామానికి బుదురుపాడు, ఇక్కడ ఈ యొక్క స్వామివారి వెలిసిన కాడ నుంచి బుదురుపాడు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. గ్రామానికి పోయే కొద్ది పోయే కొద్ది నా మనసులో ఏదో తప్పు చేసిన భావన కలుగుతూ ఈ విషయాన్ని మా తండ్రి గారికి చెప్పడం జరిగింది. మా తండ్రి గారు నేను మరలా తిరిగి ఇక్కడికి వచ్చేసరికి అప్పుడే స్వామివారు అట్లనే ఉన్నాడు. చుట్టూరు స్వామివారికి అట్లా గడ్డి పీసులు అవి ఉంటే చెక్కేసి సాయంత్రం 4 గంటలకల్లా స్వామివారు నా ఇంట్లోకి ఆవాహన జరిగించి ఆ పక్కన వాగున్న ఆ నీటిని తీసుకొచ్చి అభిషేకం చేయాలని సంకల్పన జరిగింది. తొమ్మిది బిందెలు స్వామివారి మీద అదే రోజు పోసి అక్కడ స్వామివారికి అభిషేకం చేయడం వల్ల అంతా పూర్తిగా మట్టి అంతా పోయేసి స్ఫటిక స్వామివారి ఆకారం అనేది బయటపడి తర్వాత తండోపతండాలుగా పెద్ద పెద్ద నుంచి అయ్యవార్లు అందరూ వచ్చేసి ఈ యొక్క వీడియోలన్నీ స్వామివారు పేపర్ వాళ్ళు, సాక్షి వాళ్ళు, ఈనాడు వాళ్ళు ఆ రోజు అందరూ వచ్చేసి చక్కగా ఈ యొక్క కార్యక్రమం చేసి ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ 2009 నవంబర్ 26 నుంచి 16 సంవత్సరాల పాటు ఈ యొక్క స్వామివారి సేవలో నేను నిమగ్నమయ్యి పూజలు చేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి వాళ్ళ సమస్య అనేది త్వరగానే స్వామివారు తీరుస్తున్నాడు. వాళ్ళ యొక్క ఆదరాభిమానాలతోటి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తూ వస్తున్నాం స్వామి ప్రజెంట్ ఇప్పటి వరకు.
ఓకే స్వామి, ఓం నమ శివాయ. ఈ గుడికి రావాలంటే ఎలా రావాలో చెప్పు స్వామి, ఊరి పేరు.
గుడికి రావాలంటే బొద్దికూరపాడు నుంచి కరెక్ట్గా 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. బొద్దికూరపాడు నుంచి ఇక్కడ మనకి అమెరికన్ పబ్లిక్ స్కూల్ అనేది ముందు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుంచి స్ట్రైట్గా మన యొక్క దేవాలయానికి 3 కిలోమీటర్ల దూరం అవుతుంది. లేదు మర్చిట్లపాలెం నుంచి వచ్చే వాళ్ళు బక్కిరెడ్డిపాలెం నుంచి మనకి దేవాలయానికి మరొక రూట్ ఉంటుంది. బక్కిరెడ్డిపాలెం నుంచి కరెక్ట్గా 2 కిలోమీటర్ల దూరంలో మన దేవాలయం ఉంటుంది. బక్కిరెడ్డిపాలెంలో రామాలయం దేవాలయం పక్క నుంచి ఈ యొక్క దేవాలయానికి రూట్ అనేది ఉంటుంది స్వామి. ఇలా
ఓం నమ శివాయ. అలాగే స్వామి.
ఓకే.